చేస్తున్నాను. చాలా రోజుల సంది ఈ మఠానికి నా వంతు సాయం కూడా నేను ఇస్తా అని చెప్పి పెద్దలందరూ చెప్పారు. మఠాన్ని విశేషాలన్నీ నా వంతు సాయం కూడా నేను చేస్తా అని చెప్పి ఇక్కడ ప్రకటిస్తున్నాను. ఇది ఎంత ఖర్చు అవుతుందో అందరూ 10 మంది మనిషిని వేసుకుంటే ఈ మఠం అవుతుంది, చుట్టుముట్టు కాంపౌండ్ వాల్ అవుతుంది.
మేము కూడా పెడతాం.
కాంపౌండ్ వాల్ అయినప్పుడు ఆ పంతులు ఏమైనా అడ్డం జరుగుతుండొచ్చు, అయ్యా వరి నువ్వే పండించుకో, కానీ ఇదైతే కట్టని అని చెప్పి ఆయన సంజాయించి చుట్టూ కాంపౌండ్ వాల్ ఖర్చు అయితే మనం పెట్టుకోవాలి, గుడి ఖర్చు పెట్టుకోవాలని చెప్పి నేను అందరినీ కుర్మ పెద్దలని అందరినీ కోరుకుంటున్నాను. జై కుర్మ!
జై కుర్మ!
జై కుర్మ!
జై కుర్మ!
జై బోలో బీరప్ప స్వామికి జై! మంకాలమ్మకి జై! కొలనుపాక సోమేశ్వర స్వామికి జై! కుర్మ మఠానికి జై! కుర్మల ఐక్యత! వర్ధిల్లాలి! అందరికీ శరణార్థి. నా పేరు గొరిగ మల్లేష్ కుర్మ, ఉప్పల్. గతంలో ఆంధ్రప్రదేశ్ కుర్మ యువత అధ్యక్షునిగా పనిచేశాము. తర్వాత గతంలో 2014 నుంచి 22 వరకు హైకోర్టులో అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా పనిచేశాను. ఇప్పుడు తెలంగాణ కుర్మ సంఘం కార్యదర్శిగా పనిచేస్తున్నాను. 2000 చరిత్ర ఉన్న కుర్మ మఠానికి విచ్చేయడం చాలా ఆనందంగా ఉంది. గతంలో చాలాసార్లు మా తాత ఎంబడి, మా డాడీ ఎంబడి మేము పర్సనల్గా ఫ్యామిలీతో కూడా రావడం జరిగింది. ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఈ మఠాన్ని డెవలప్ చేయాలి అనుకునే వాళ్ళము. కానీ కరీంనగరు, వరంగల్, మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లా, మేడ్చల్ జిల్లా, హైదరాబాద్ జిల్లాల నుంచి, వివిధ జిల్లాల నుంచి, యాదాద్రి, భువనగిరి, నల్గొండ జిల్లాల నుంచి విచ్చేసిన ప్రముఖులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా 2000 సంవత్సరాల చరిత్ర ఉన్న మన కుర్మ మఠాన్ని మనము అభివృద్ధి చేసుకోవడానికి పెద్దలు బీర్ల ఐలయ్య గారు, యెగ్గె మల్లేష్ గారు, ఎమ్మెల్సీ గారు, బీర్ల ఐలయ్య విప్ గారు కూడా మనకు సహకరిస్తున్నారు. స్థానిక మున్సిపల్ చైర్మన్, ఆలేరు మున్సిపల్ చైర్మన్ వస్పర్ శంకర్ గారు కూడా తన సహకారం అందిస్తున్నారు. రాష్ట్ర సంఘం తరఫున కూడా, తర్వాత రంగారెడ్డి జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, అన్ని జిల్లాల నుంచి కూడా మా పెద్దలందరూ సహకరిస్తామన్నారు. పునర్నిర్మాణం చేయాలని కంకణం కట్టుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నుండి మనము గుడి పూర్తి అయ్యే వరకు మనందరము కంకణబద్ధులై రాబోయే రోజులలో గుడి నిర్మాణానికి మనందరం ప్రతి ఒక్క వంతుగా మీకు తోచిన విధంగా చందాలు ఇచ్చేసి గుడి నిర్మాణానికి అందరూ ముందుండాలని కోరుకుంటూ, రెవెన్యూ రికార్డ్స్ కూడా మనము బీర్ల ఐలయ్య గారికి చెప్పడం జరిగింది. వారు కూడా రెవెన్యూ రికార్డ్స్ పరిశీలిస్తున్నారు. త్వరలోనే రెవెన్యూ రికార్డ్స్ వచ్చిన వెంటనే మనం అందరము మన స్థలం ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు కాంపౌండ్ వాల్ నిర్మించుకొని మరొకసారి పెద్ద ఎత్తున మన శివాలయం కుర్మ మఠాన్ని నిర్మించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రాబోయే రోజులలో మన కుర్మ మఠాలకు పెద్ద ఎత్తున బెంగళూరులో ఐదు మఠాలు ఉన్నాయి. ఐదు మఠాల స్వామీజీలు కూడా అక్కడ సిద్దిరామయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నారు, రేవన్న గారు చైర్మన్ గారు ఉన్నారు, బైతి సురేష్ గారు మినిస్టర్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మాట్లాడి వాళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి తొందరలోనే మీరందరూ ఒక తేదీ నిర్ణయించి ఈ పెద్దలందరినీ పిలిపించి శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేయాల్సిందిగా స్థానిక నాయకులను కోరుతున్నాం. జై.